వందనాలండి. అలాగే ఈ భూమి మీద 84 లక్షల జీవరాశుల కంటే బుద్ధి, జ్ఞానము, తెలివి ఎవరికి ఉందంటే ఒక మనిషేనండి. ఈ భూమి మీద తెలివైన వ్యక్తి, జీవి ఎవరంటే మనిషికి మాత్రమే. ఈ ప్రకృతిలో ప్రతిదీ మనిషి అనుభవిస్తున్నాడు. పంచభూతాలను అనుభవిస్తున్నాడు. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ మనిషి కోసమే. పండ్లు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఇవన్నీ మనిషి తినాలని, అనుభవించాలని. అనేక ప్రకృతిలో ఉన్న పండ్లు ఎవరి కొరకు అంటే మనిషి కొరకే. ఎందుకంటారా? ఈ మనిషి దేవుని కొరకు బ్రతకాలని, ఇవన్నీ తిని ఆ దేవుని కొరకు జీవించాలనే దేవుడు ఈ ప్రకృతి వాళ్ళని కలుగజేసి మనకిస్తే, ఈ మనిషి ఇది నా కష్టంతో ఉడిచాను, పండించాను అని మనిషి తన పంటను అమ్ముకుంటున్నాడు. అలాగే లాభానికి అమ్ముకుంటున్నాడు. కానీ ఇవి చేసింది ఎవరు అని ఏ రోజు మనిషి ఆలోచించట్లేదు. ఈ వర్షం ఇవ్వకపోతే పంట వస్తుందా? లేదే. సూర్యుడికి ఎండ ఇవ్వకపోతే పంటలు రావు. అలాగే ఈ ప్రకృతిని వాటిని ప్రతిదీ కలుగజేసి మనిషి దేవుడిచ్చాడు, మనం అనుభవించాలనే. కానీ మనిషి తెలుసుకోకుండా ఇదే శాశ్వతమని, ఇవన్నీ నేను నా కొరకు నేను పండించుకుంటున్నాను, నా ఇష్టమని బ్రతుకుతున్నాడు ఈ భూమి మీద. కానీ మనిషి వీటిని ఉడుచుకుని సంపాదించుకుంటున్నాడు. కానీ ఇది ఎవరిచ్చారు ఈ పంటని అని ఏ రోజు ఆలోచించట్లేదు. ఇది దేవుడు నా కొరకు ఇచ్చాడని ఏ రోజు మనిషి ఆలోచించట్లేదండి. ఇదే ఈ భూమి మీద మనిషి 60-70 సంవత్సరాల కొరకే ఈ భూమి మీద శాశ్వతమని, ఇదే స్వర్గమని, ఇదే చాలా అద్భుతమైన లోకమని ఈ భూమి మీద బ్రతుకుతున్నాడు. ఆస్తులు సంపాదించుకోవాలి, కొండలు సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, నా పిల్లలు తరతరాలుగా ఆస్తులు సమకూర్చుకొని పెట్టాలని మనిషి ప్రయాసపడి ఈ భూమి మీద బ్రతుకుతున్నాడు. కానీ ఈ భూమి మీద మనము ఎంత సంపాదించినా ఒక్క సిల్లి గవ్వ కూడా మనం చనిపోయిన తర్వాత తీసుకెళ్ళలేమండి. ఇది ఈ భూమి మీద మనిషి 60 లేదా 70 లేదా 80 సంవత్సరాల కొరకు బ్రతుకుతాడు ఈ భూమి మీద. కొంతకాలమే ఈ జీవితం. ఎందుకంటే దేవుడు అనుగ్రహించి ఇచ్చాడండి ఈ జీవితం. ఈ జీవితంలోనే దేవుణ్ణి తెలుసుకోవాలని ఈ జీవితం ఇస్తే, మనిషి యొక్క జీవితం యొక్క పరమార్థం తెలుసుకోకుండా, నేను ఎందుకు పుట్టానని మనిషి తెలుసుకోకుండా చచ్చిపోతే ఏమీ లేదని ఈ రోజు మనిషి చూస్తుంటే ఎక్కడ చూసినా ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. కొంతమంది ప్యాన్ కూరి తీసుకుంటున్నారు. ఈ జీవితం ఎందుకు, నేను చచ్చిపోతే ఏమీ లేదని కొంతమంది పురుగుల మందు తాగి అర్ధాంతరంగా చనిపోతున్నారు. కానీ ఈ జీవితం ఎందుకో మనిషికి అర్థం కాలేదు. ఈ జీవితం నీకు తల్లిదండ్రులు అనుగ్రహిస్తే రాలేదండి. దేవుడే నీకు ఈ భూమి మీద పుట్టించి ప్రకృతిలో వాటిని ప్రతిదీ నీకు అనుభవించమని ఇచ్చాడు. కానీ ఈ జీవితం పరమార్థాన్ని తెలుసుకోకుండా చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ ఈ జీవితం దేవుడిచ్చాడండి. ఎందుకంటే ఈ భూమి మీద ఆయన కొరకు బ్రతకాలని ఈ జీవితం ఇస్తే మనిషి పాపం చేసి దేవుడు ఉండే లోకానికి చేరట్లేదండి, పరలోకానికి. ఈ భూమి మీద మనిషి ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తున్నాడు. ఎందుకంటే పాపం చేస్తున్నాడు మనిషి. డబ్బు కొరకే మనిషి చాలా గబ్బు పనులు చేస్తున్నాడు. ఎదుటి వారికి మోసాలు చేస్తున్నారు, అన్యాయం చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు. అనేక ఇల్లులు కట్టాలని, నాకు ఆస్తులు సంపాదించాలి, నా పిల్లలకి ఇవ్వాలని మనిషి ప్రయాసపడి సంపాదిస్తున్నాడు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఈ లోకం విడిచి వెళ్ళిపోవాలి. నువ్వు సంపాదించిన నీ కుటుంబీకులు విడిచి వెళ్ళిపోవాలండి. కానీ ఈ భూమి మీద అందరికి శాశ్వతం కాదు. కొంతవరకు ఈ భూమి మీద జీవిస్తాము మనిషి. కానీ ఈ లోకానికి విడిచి నేను ఎక్కడికి వెళ్ళాలని మనిషి ఆలోచించాలండి. అందుకే ఈ జీవితం మనిషి ఈ లోకం కొరకు ఆలోచిస్తున్నాడు. కానీ నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని ఏ రోజు మనిషి ఆలోచించట్లేదండి. జ్ఞాపకాల్లో అస్సలు రావట్లేదు. ఈ రోజు మనిషి చూస్తుంటే సమాజంలో చాలా మంది చనిపోతున్నారు. కానీ చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నారని ఏ రోజు మనిషి ఆలోచించట్లేదు. కానీ చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నారు, నేను కూడా ఒక దినాన్ని చనిపోవాలి కదా, నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని మనిషి ఆలోచిస్తే బాగుంటుందండి. కానీ ఈరోజు సమాజంలో చూస్తుంటే ఇలాంటి ఆలోచన లేకుండా బ్రతుకుతున్నారు. ఇలాగ ఆలోచిస్తే తన యొక్క జన్మ పరమార్థాన్ని తెలుసుకుంటాడు, తను ఎందుకు పుట్టానో తెలుసుకుంటాడు. కానీ మనిషి కానీ ఈ జీవితం ఎందుకో తెలియక చాలా మంది ఆత్మహత్యలు చేసి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతున్నాడు. దేవుడు పరలోకంలో ఉన్నాడండి. ఆ దేవుడే మనల్ని ఈ జన్మనిచ్చాడు. ఈ భూమి మీద పుట్టించి ప్రకృతిలో వాటిలో ప్రతిదీ నీకు ఇచ్చాడు. ఇవన్నీ అనుభవించి కొంతకాలం ఈ భూమి మీద బ్రతికి మరలా నా దగ్గర పరలోకానికి రావాలని ఈ జీవితం ఇస్తే మనిషి ఇదే పాపంలో మునిగి ఈ లోకమే శాశ్వతమని, ఏం తినాలి, ఏం తాగాలి, డబ్బు సంపాదించాలని వ్యభిచారం చేసి, దొంగతనాలు చేసి, ఇలాగ మోసాలు చేసి పాపంలో మునిగిపోయి దేవుడు ఉండే చెంతకు చేరట్లేదు. ఆరిన అగ్ని మంటలకి చేరిపోతున్నాడండి మనిషి. మనిషి చనిపోయిన తర్వాత రెండు లోకాల్లో ఏదో ఒక లోకానికి వెళ్ళాలండి. ఒకటి పరలోకానికి, మోక్షానికి వెళ్ళవలసిన మనిషి పాపం చేస్తూ మరో లోకానికి వెళ్ళిపోతున్నాడు. పాపం అనగా ఏమనగా వ్యభిచారం, దొంగతనం, తాగుడు, మోసాలు, జూదము, ఇలాగా ఎన్నో పాపాలు మొదలుకొని ఉన్నాయి. ఇలాగ పాపం చేసి మనిషి నరకానికి వెళ్ళిపోతున్నారు, మరో లోకానికి. నరకం ఎలాగుంటుందంటే బగబగ మండే అగ్ని మంటలండి. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మ చావదు. అలాంటి అగ్ని మంటల్లో మనిషి వెళ్ళిపోతున్నాడు. ఇది దేవుడు చూసి బాధపడి నా పిల్లలు మరలా నా దగ్గర పరలోకాన్ని తెచ్చుకోవాలని ఒక సంకల్పాన్ని చేసుకున్నాడండి. మన పిల్లవాడే తప్పు చేస్తే మన తిట్టి కొట్టి అయినా మరలా మన ఇంటికి చేర్చుకుంటున్నప్పుడు దేవుడు అండి, ప్రపంచంలో మనుషులందరూ ఆరిన అగ్ని మంటల్లో చేరిపోతుంటే కాపాడాలని కోరుకున్నాడు, ఒక సంకల్పాన్ని చేసుకున్నాడు. అందుకే పరలోకంలో ఉన్న తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించాడు. ఆయన పేరే యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికి ఎన్నో మాటలు చెప్పాడండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. అలాగే ఆహారం లేని వాళ్ళకి ఆహారం ఇవ్వమన్నాడు, వస్త్రం లేని వాళ్ళకి వస్త్రాన్ని ఇవ్వమన్నాడు, ప్రేమ తత్వం కలిగి జీవించమన్నాడు. ఈ రోజు మనము చూస్తే ఈ రోజు స్వతంత్ర దినోత్సవానికి కారకుడు ఎవరంటే మహాత్మా గాంధీ గారు. యేసుక్రీస్తు చెప్పిన మాటే చదివి ఆయన అలా జీవించి మనకి మన భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చాడు. నీ శత్రువును ప్రేమించమనే మాట, అలాగే నీ పొరుగువారిని, అలాగే సమాజాన్ని ప్రేమించమనే మాటని, యేసుక్రీస్తు మాటనే స్ఫూర్తి మాటను తీసుకొని, అలాగే బైబిల్లోన ఉన్న మాటలు తీసుకుని మన దేశానికి స్వతంత్రాన్ని తెచ్చాడు. ఒక చెంప మీద కొడితే నీ ఎడమ చెంప మీద చూపించమని చెప్పాడు. ఆ మాటే మహాత్మా గాంధీకి నాంది పలికింది. ఈరోజు మనం స్వతంత్రం పొందుకున్నామంటే యేసుక్రీస్తు మాటలే కారణం. కనుక ఈరోజు మనకి ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే మనకి స్వతంత్రం కలిగింది. అలాగే ఈ పాపమనే మనకి అనేక మన హృదయంలో పాపం ఉంది. ఈ పాపాన్ని మనకి స్వతంత్రం పొందాలి, మనకి పాపాన్ని విముక్తి పొందాలండి. ఈ మనము పాపము చేసే వారికి నరక శిక్ష ఉంటుందని, ఈ నరకానికి తప్పించబడడానికే యేసుక్రీస్తు మనకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చి మన కోసం ప్రపంచంలో ఉన్న మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి మూడో దినాన్ని లేచాడు. సమాధిని గెలిచిన ఒకే ఒక వ్యక్తి ప్రపంచానికి యేసుక్రీస్తు ఒక్కడే. చనిపోయి తిరిగి మూడో దినాన్ని లేచాడండి. మరణం తర్వాత మరో జీవితం ఉందని యేసుక్రీస్తు చెప్పాడు. చావే ముగింపు కాదు ఈ లోకానికి, చావు తర్వాత మరో జీవితం ఉందని యేసుక్రీస్తు చెప్పాడు. అలాగే ఒక విత్తనం భూమి మీద పడిన తర్వాత చచ్చిపోయి ఒక మొక్కగా, ఒక మానుగా మారుతుంది. అలాగే నీకు కూడా చావు, మనిషికి చావు లేదు, ఇది చనిపోయిన తర్వాత మనిషికి ఆరంభం అవుతుందండి ఈ జీవితం అని యేసుక్రీస్తు చెప్పాడు. కనుక ఇదే శాశ్వతం కాదు, మనమంతా చనిపోయిన తర్వాత మరో జీవితం ఉంది అని యేసుక్రీస్తు చెప్పాడు. అలాగే చనిపోయి తిరిగి మూడో దినాన్ని లేచాడు. తర్వాత యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, నేనే సత్యం, నేనే మార్గం, పరలోకానికి నా ద్వారానే మోక్షానికి మార్గం అని చెప్పాడు. ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వసిస్తారో, నమ్ముతారో మీరందరూ స్వర్గానికి ఇస్తాడండి. అలాగే యేసుక్రీస్తు ఎవరైతే విశ్వసించగలుగుతారో మీ పాపాలన్నీ క్షమించబడతాయి. మీరు ఎంత ఘోర పాపి అయినా యేసుక్రీస్తు మిమ్మల్ని క్షమించే గొప్ప దేవుడు అండి. అలాగే మనము ఆ నరక శిక్ష నుంచి తప్పిస్తాడు. అలాగే మనకి ఆత్మకు రక్షణ కలుగుతుంది. కనుక యేసుక్రీస్తుని విశ్వసించండి, నమ్ముకోండి. ఈ జీవితం ఉన్నప్పుడే ఆ యేసుక్రీస్తుని తెలుసుకొని ఆ దేవుని కొరకు బ్రతకాలి. అందుకే ఈ జీవితం మనకిచ్చాడు. చనిపోయిన తర్వాత మరో జీవితం ఉందండి. ఆ జీవితం కొరకు మనము బ్రతకాలండి ఈ జీవితం. అలాగే యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. యేసుక్రీస్తు ఎవరైతే ఈ భూమి మీద భక్తులుగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా బ్రతుకుతారో యేసుక్రీస్తు తీసుకెళ్ళడానికి, తన కుమారులను తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. కనుక మనమంతా భక్తిగా, నీతిగా, పరిశుద్ధంగా బ్రతికితేనే ఆ యేసుక్రీస్తు రాకడలో మనమంతా తీసుకువెళ్ళడానికి వస్తున్నాడు. పరిశుద్ధంగా జీవించండి. అలాగే మన హృదయంలోన ఎటువంటి పాపానికి అంటకుండా పరిశుద్ధంగా, నిర్దోషిగా బ్రతకాలి. మన దేహంలో ఎటువంటి బానిస ఉండకూడదు. తాగుడికి, మందుకి, చుక్కకి, అలాగే కాయనీలకి, ఇలాగా మనము వ్యసనాలతో మన హృదయాన్ని చేసుకుంటే ఆరని అగ్ని మంటలో చేరిపోతాము. ఇలాగ మనం బ్రతకూడదండి. పరిశుద్ధంగా, నిర్దోషిగా బ్రతకాలి. అప్పుడే మనం స్వర్గాన్ని చేరుకుంటాం. కనుక మనం పరిశుద్ధంగా, నిర్దోషిగా బ్రతకాలి. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. సూచనలు జరుగుతున్నాయి. అక్కడక్కడ భూకంపాలు, సునామీలు ఎటు చూస్తున్నా జరుగుతున్నాయి. ప్రేమ చల్లారిపోతుంది. కనుక మనము భక్తి శ్రద్ధలతో కలిగి ఉండాలి. త్వరగా రాబోతున్నాడు. మనమంతా మారు మనసు కలిగి బ్రతకాలి. మారు మనసు ఇప్పుడే పొందండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడు ఉన్న నీవు రేపు ఏం సంభవిస్తుందో నీకు తెలియదండి. ఇప్పుడు ఉన్న నీవు ఒక్క క్షణాన్ని ఏమవుతావో తెలియదు. ఎప్పుడు నీ గుండె ఆగిపోతుందో తెలియదు. నీ గుండె ఆగక మునిపే ఆ యేసుక్రీస్తుని తెలుసుకొని ఆ దేవుని కొరకు బ్రతికితేనే ఆ పరలోకాన్ని చేరుకుంటామండి. అలాగే కరెంట్ ఉండగానే మనము లైట్లు వేసుకోవాలి. అలాగే ప్రాణం ఉండగానే ఆ దేవుని తెలుసుకొని ఆ దేవుని కొరకు బ్రతికితేనే ఆ పరలోకాన్ని చేరుకుంటాం. కనుక ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కనుక మీరందరూ మారు మనసు పొంది మీరందరూ బాప్తిసం పొందితే మీరందరూ పాప క్షమాపణ కలుగుతుంది. కనుక ఇక్కడ ఎక్కడైనా మందిరం ఉంటే వెళ్ళండి, యేసుక్రీస్తు కొరకు తెలుసుకోండి. అలాగే నీతిగా, పరిశుద్ధంగా జీవించండి. సేవకులు చెప్తున్న మాటల ప్రకారంగా జీవించండి. బైబిల్ బాగా చదవండి. యేసుక్రీస్తు కొరకు అనేక విషయాలు తెలుసుకొని మీరు నీతిగా బ్రతికితేనే ఆ పరలోకాన్ని చేరుకుంటారు. యేసుక్రీస్తు రాక కొరకు మీరందరూ ఎదురు చూసి పరిశుద్ధంగా, నిర్దోషిగా బ్రతుకుతారని, అలాగే చిన్నలకు, పెద్దలకు మీ అందరికీ చక్కగా విని నా మాటలు వినినందుకు మీరందరూ క్రీస్తు నామంలో ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మాటలు ముగి.